అనంతపురం జిల్లా కేంద్రంలో 4వ రోడ్డు నందు శ్రీ వెంకటరమణ బోల్వేర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొలువై ఉన్న గణనాథుడు 22 అడుగుల దాకా ఎత్తు ఉండటంతో జిల్లాలో సప్తగిరి సర్కిల్ వినాయకుడు తర్వాత రెండో స్థానం సంపాదించుకున్నారు. ఈ వినాయక మండపం ఎంతో ఆకర్షణీయంగా ముస్తాబు చేయడంతో వేల సంఖ్యలో భక్తాదులు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, మేము 15 సంవత్సరాల నుండి గణనాథుణ్ణి ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఏటా 5 బస్తాలు బియ్యం వండి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఈ సంవత్సరం స్వామివారి అనుగ్రహంతో 15,000 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టామని, ఇదంతా స్వామివారి మహిమ అంటూ వారి సంతోషాన్ని మీడియా ద్వారా పంచుకున్నారు. అలాగే ప్రత్యేకంగా ఈసారి 2 లడ్డూ యాలంతో పాటు వెండి చైన్ కూడా లక్కీ డ్రా ద్వారా అందిస్తామని వారు తెలిపారు. లడ్డూకు మరియు వెండి చైన్కు విడివిడిగా 2 కూపన్లు ఇవ్వబడతాయి. ఒక్కో కూపన్ 20 రూపాయలు మాత్రమే. ఇది భక్తాదులకు గమనించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ లడ్డూ మరియు వెండి చైన్ యాలం పాటలు పాల్గొని దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుచున్నామని వారు తెలిపారు.
ఫస్ట్ ఇట్లా పట్టుకోండి. ఫస్ట్ ఇట్లా వేసుకోండి, ఆడపిల్లలు కదా, ఇట్లా వేసుకోండి.
నా ఇటు చూడు. ఓకే.
శాఖపాలగోత్రోద్భవస్య లక్ష్మీకర్రెడ్డి నామధేయస్య కన్యా హరిద్రా కుంకుమ లక్ష్మీ నామ్ని.
బోర్వెల్స్ అసోసియేషన్ తరఫున నిర్వహిస్తున్న ఈ వినాయకుడు కార్యక్రమంలో అలానే ఇంకొకటి కూడా ఉంది, 20 రూపీస్ కూపన్ అండి. దీనికి మనకి లడ్డుతో పాటు వెండి చైన్ కూడా ఉంటది స్వామివారి లాకెట్ తో. ఇది లాస్ట్ రోజు ఎవరన్నా చిన్న పాపతో ఒక 2 కూపన్లు తీపిస్తాం. 2 లడ్లు 2 చైన్లు ఉన్నాయి, 2 కూపన్స్ తీస్తాం. ఎవరైతే విజేతలు వస్తారో పొద్దున్నేనే తీస్తాం. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి సాయంకాలం మనం ఊరేగింపు స్టార్ట్ అయ్యే ముందర వాళ్ళకి మనం అది బహుమతిగా ఇస్తాం స్వామి ముందర నిలబెట్టుకొని.
అది కాదు, మళ్ళీ లడ్డు వేలం వేస్తారా?
ఆ లడ్డు వేలం మనకి మార్నింగ్ అయిపోతుంది. లడ్డు వేలం అయిపోగానే ఈ కూపన్ మనం ఓపెన్ చేస్తాం. ఫస్ట్ లడ్డు వేలం ఉంటది. లడ్డు వేలం కాగానే కూపన్ తీసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడోలో తెలియదు మనకి. ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు ఈవినింగ్ ఇక్కడికి పలానా టైంకి ఇక్కడ రాండి అని వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి పెడతాం మేము. వాళ్ళు ఈవినింగ్ వచ్చి స్వామివారి పూజ చేసుకొని వాళ్ళ లడ్డు వాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు.
లాస్ట్ ఎంత పోయింది లడ్డు వేలం?
లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి 32,000 అలా వెళ్ళింది. మనకి లడ్డు వేలం తక్కువ వెళ్తుంది, కానీ మనకి స్వామివారికి తీసుకున్న వాళ్ళకైతే ఘనంగా పెరుగుకుంటూనే వచ్చింది. 10,000 దగ్గర నుంచి స్టార్ట్ అయింది, ఈ పొద్దు 32,000కి వెళ్ళింది.
ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాస్తు సర్వస్యాప్తై సర్వస్యేత్యై సర్వదేవతే.
ఆప్నోతి సర్వం చేతి తద్విష్ణా పరమం సదా పశ్యంతి సూర్యః దివైవ చక్షరాతతం తద్విప్రశృణో జాగ్రవాన్ సస్యమిదతే విష్ణార్యత్ పరమదం శ్రీ అన్నపూర్ణేశ్వరః కర్పూర నీరాదశయామి కలశ ఆచమనీయం సమర్పయామి రక్షాంధారయామి తేన పార్వతీపతయే కుమారిః తన్నోదకి విదోర్యాదో యో వేదారసరప్రోక్త వేదాంతే స ప్రతిష్ఠితః తస్య ప్రగతి పరస్యమైన సువర్ణవేదోక్త మంత్రయామి అన్యథా తస్మాత్ కారణస్య గణాధిప పరమేశ్వరి యత్పూర్ణమేవ పరిపూర్ణం తస్మి అన్నపూర్ణేశ్వరః మనసావిష్ట ఆత్మసంస్కారిణి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే మనసావిష్ట ప్రార్థనా నమస్కారం సమర్పయామి. అనేన ఆశదశి కాశీ అన్నపూర్ణేశ్వర యావత్ ధ్యాన ఆవాహనే షోడశోపచార భగవాన్ సర్వార్థ కాశీ అన్నపూర్ణ సుప్రీత సుప్రసన్నావ్రత వంశో.
పప్పు తీసుకోండి, పప్పు వైట్ రైస్
రాఖీ మోడల్, రాఖీ మోడల్ వణకం.
తీసుకోండి, వేస్ట్ చేయొద్దండి. మీరంతా ఇటు సైడు రసము తీసుకోండి, రసము మజ్జిగ తీసుకోండి.
మా మహా గణపతి నాయకుని ఈ సంవత్సరంతో మాకు 16 ఏళ్ళు. ప్రతి సంవత్సరము ఇదే విధంగా మేము జరుపుకుంటున్నాము. శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ఇలాగే ఇప్పటికి 16వ సంవత్సరం మాకు జరపబట్టి ఇట్లా ప్రతిసారి నాలుగో రోజే భోజనాలు పెడతాము. దాదాపు అంటే 10,000 మందికి భోజనాలు అన్నదాన కార్యక్రమం ఒక్కో ట్రిప్కి 800 మంది వరకు లేయాలని ఆలోచనతో చేశాము. ఈ రోజు మాత్రము ఎక్కువగా భారీగా వస్తారని చెప్పి అంచనాతో దాదాపు ఇప్పటికే 8 మూట్ల బియ్యం వండించాము. ప్రతి ఒక్కటి దాదాపు 12 రకాల కూడా రకాలుగా చేయిస్తున్నారు. మళ్ళీ అలాగే మాకు పెద్ద మారప్పన్న ప్రెసిడెంట్ గారు అసోసియేషన్ లో, వైస్ ప్రెసిడెంట్ వెంకటనారాయణ, సెక్రటరీ కదిరప్ప నేను, మళ్ళీ అలాగే విధంగా మనకు వెంకటేష్ అని అభిల్లుడు secretary, joint secretary Kumar treasury, Balankanna treasury, EC నంబర్లు ఒక 20 మంది ఉన్నాము. మా టీం అంతా ఇలాగే 16 ఏళ్ళ నుంచి కూడా ఇలాగే చేస్తున్నాము. మీరు చూస్తున్నారు కదా బయటంతా ఏ విధంగా ఉందో, ప్రతి సంవత్సరము ఇలాగే తీసుకుంటూ వస్తున్నారు. మాకు బాగా మీలాంటి వాళ్ళు మాకు బాగా ప్రోత్సహిస్తే ఆ దేవుడు కూడా మాకు బాగా సహకరిస్తాడు. ఇట్లనే మాకు ఇలాగే ముందుగా ఒక సంవత్సరము 5 మూటలతో స్టార్ట్ చేసింది అన్నదాన కార్యక్రమం. ఈ రోజు దాదాపు 15 మూటల వరకు బియ్యంతోనే స్టార్ట్ చేసుకుంటూ పోవాల్సి వస్తుంది. ప్రతి సంవత్సరం బాగా సహకరించుకుంటూ ఏ గొడవలు లేకుండా ఏది లేకుండా ప్రతిసారి మాకు బాగా సహకరిస్తున్నాడు ఆయన. ఆయన వల్లనే మేము కూడా ముందుకు పోతున్నాము. మాకు వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ అనేది ఇదో ఇప్పుడు అది కూడా సేమ్ ఇదే విధంగానే దాదాపు 16 ఏళ్ళు 16-17 ఏళ్ళు అవుతుంది. అది కూడా సేమ్ ఇదే విధంగానే జరుపుకుంటూ ముందుకు పోతున్నాము. ఇట్లనే మీకు అందరూ మాకందరికి ప్రతి ఒక్కరూ మీడియా మిత్రులు కానీ ఎవరైతే కానీ ప్రతి ఒక్కరూ వచ్చి మా అన్నదానం సహకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ వెయిట్ చేసి, దాదాపు భక్తులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది. ఈరోజు వన్ బై వన్ కొంచెం ఆలోచించి ఓపికగా కూర్చోబెట్టి తినేటోళ్ళనే మా ఆలోచన. మా పిల్లలు పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ అన్నదానం కార్యక్రమం భోజనం చేసుకొని వాళ్ళు స్వీకరించాలా, మాకు ఆశీర్వదించి ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి మేము టేబుల్ వేసి పెడుతున్నాము. ఒక సిస్టమ్ అయితే కొంచెం తింటారు కొంచెం పారేస్తారని చెప్పేసి ఈ విధంగా చేయబడుతున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈ రోజు కూడా కొద్దిగా సహకరిస్తే దాదాపు 3:30-4 గంటల వరకు కూడా మనం ఇదే విధంగా మనం జరుపుకోవాలని ఆలోచనతో ఇంకా 5-6 ప్యాకెట్ బియ్యం కూడా తెప్పించి పెట్టినాము. దీన్ని చూసుకొని ముందు పోదామని ఆలోచనతో ఉన్నాము. మీరు కూడా మీడియా మిత్రులు కూడా బాగా సహకరించాలని ఈ వినాయక సన్నిధిలో చెప్తున్నాను. ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామి యొక్క విశిష్టత ఏంటి?
స్వామి అంటే ప్రతిసారి ఒక్కొక్క రూపంలో ఆయన ప్రోత్సహించుకుంటున్నాం మేము. ఒకసారి ఈ విధంగా, ఒకసారి వెంకటేశ్వర విధంగా, ఒకసారి మాకు సింహాసనం వాహనం మాదిరి, ఒకసారి ఎలుక వాహనం మాదిరి, ప్రతి సంవత్సరం ఒక్కో సంవత్సరం ఒక వెరైటీ పెట్టుకుంటూ వస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మాకు ఇలాగే సహకరిస్తున్నాడు. మేము అనుకునేది తక్కువ అనుకుంటే కూడా బడ్జెట్ ఎక్కువ అవుతుంది. ఆయన కూడా అలాగే మాకు సహకరిస్తున్నాడు. ప్రతి ఒక్కరు అడిగింది ఎవరు లేదనకుండా మాకు సహకరించుకుంటూ వస్తున్నారు కాబట్టి పోలీసు వారు అయితే డిపార్ట్మెంట్ అయితే వారు మమ్మల్ని ఎక్కడ ఆపేది కూడా లేదు. పర్మిషన్ కూడా మీరు ఎప్పుడన్నా పెట్టుకొని మీరు రాండి స్టేషన్కి అంటున్నారు. అందరూ కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. మీడియా మిత్రులు కూడా చాలా చూశారు దీన్ని. మనకు మున్సిపల్ ఆఫీస్ తర్వాత సెకండ్ ప్లేస్ లో మనమే ఉన్నాం అనేది ప్రతి ఒక్కరూ అట్లా ముందుకు పోతున్నాం.
ఈ సంవత్సరం ఈ సెట్టింగ్ కి ఎంత ఖర్చు?
ఈ సెట్టింగ్ ఇప్పుడు మనకి మొత్తం 7 జిడ్డు 18 లక్షల వరకు మాకు భోజన కార్యక్రమం అయితే పరిస్థితి 18 లక్షల వరకు అవుతా ఉంది.
విగ్రహం కాస్ట్ ఎక్కువ.
విగ్రహం కాస్ట్ 2,25,000 ఇటు చేరాక మనకి. మనం ప్రతి సంవత్సరం వాళ్ళ దగ్గరే కొంటాము. మనకి 1,80,000 ఆడే కొనుగోలు కొన్నాము. ట్రాన్స్పోర్ట్ బాడీకి అంతా కలిసి 2,25,000 అయింది.
నమస్కారం. శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి రంగసాం బోర్డు అని మేము గత 16 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ దళవాయి పెద్దమారప్ప గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గణపతి ఉత్సవం భారీగా జరుపుకుంటాము. అదే విధంగా ఈ గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే పోయిన గవర్నమెంట్ లో మాకు కరెంటు బిల్లు అయితేనేమి, మైక్ చలానాలు అయితేనే అన్ని అందరికీ కట్టించుకునేవాళ్ళు. ఇక ఈ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. మా కమిటీ తరఫున, మా అసోసియేషన్ తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మేము ప్రతి సంవత్సరం నిత్యం నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం జరుపుతాము. మేము అంటే 4000 5000 మందితో దగ్గర దగ్గర జరుపుతాం. ఈ అన్నదానం ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాము. అదే విధంగా మా కమిటీ సభ్యులన్న కదిరప్పన్న గారికి, బాలంకన్న గారికి మరియు మా యూత్ అందరూ బాగా కష్టపడినారు. వారు కూడా ఈ మా 5 ఏళ్ళ మా బోర్వెల్లో చాలా నష్టపోయినాము. ఈ సామ ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరికి కోరుతున్నాము. ఈసారి కన్నా కానీ మా బోర్వెల్ అందరికీ చూపించాలని దగ్గర దగ్గర మేము గణేష ఉత్సవాలు బాగా జరుపుకొని మా బోర్వెల్ అందరూ బాగా సంతోషంగా లాభాల్లో తీయాలని కోరుకుంటున్నాము. అందరికీ సెలవు.
శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాము. శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ ప్రతి ఒక్క సభ్యులకి నా నమస్కారాలు. మరి అదే విధంగా మాకు ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటూ వస్తున్నాము. ఫస్ట్ కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసుకొని ఈ రోజు మహా గణపతిని నిర్వహించుకుంటున్నాము అంటే ఆ దేవుని సెలవు వల్లనే మేము చేసుకుంటున్నాము. మరి అదే విధంగా ప్రతి సంవత్సరము మాలో ఒక సభ్యులు ప్రతిసారి ఒకసారి పెద్ద మారపన్న, ఫస్ట్ రోజు, సెకండ్ రోజు మంత్రాలయ వెంకటరాముడు, రెండో రోజు, మూడో రోజు ఇంకో రాజా, ఇట్లా ఒక రోజు పాపన్న, 5 రోజులు 5 మందే ప్రసాదాలు వాళ్ళ సొంత డబ్బులతోనే సహకారంతో చేసుకుంటూ వస్తారు. మనం మా కమిటీల వల్లనే మేము ప్రతి ఒక్కరిని ఏది అడిగినా కూడా సహాయం చేస్తున్నారు. ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటూ ముందుకు పోవాలని మా వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ కి ప్రతి ఒక్కరూ ఇలాగే సహకరిస్తున్నారు. మీరే చూశారు అన్నదాన కార్యక్రమం ఎలాగుందో. దాదాపు ఈ పొద్దు 5,000 6,000 మందికి భోజనాలు పెట్టాలని చెప్పి ఆలోచించడం పెట్టాము. 5,000 అనుకున్నది 10,000 వరకు అయ్యేటట్టుంది. ఇంకా ఇప్పుడు కూడా అడుగుతున్నాను మా వంట మహేష్ అని. మీరు కూడా బాగా సహకరించి ఇలాగే ప్రతిసారి మాకు ప్రోత్సహిస్తే ఇంకా మాకు ఊపు వచ్చి ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటూ పోతామని చెప్పేసి అందరికీ శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పేరు మనకి అంతమంతమైన చదువు, ప్రతి ఒక్క పేరు చదువుకొని చెప్పాలంటే కాలేదు. మాకు జనాలు ఎంత ఎక్కువ ఉన్నారు, మీతో ఎక్కువ మాట్లాడే కూడా మాకు టైం లేదు. అందుకని ప్రతి ఒక్కరికి ఎవరైనా పేరు మర్చిపోయింటే కూడా క్షమించాలి. ప్రతి ఒక్కరికి అందరికీ నా ధన్యవాదాలు.
వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ తరఫున ఉన్న వాళ్ళకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మేము 15 సంవత్సరాల నుండి కూడా మా అసోసియేషన్ చేస్తున్నాము. గణపతిని సంవత్సరం సంవత్సరము భారీగా చేస్తున్నాము, కానీ తగ్గించేది లేదు. సెకండ్ మనం మున్సిపల్ ఆఫీస్ ఇడితే సెకండ్ స్థానంలో మేము ఉన్నాము, కానీ బాగా కష్టపడుతున్నాము. మా వాళ్ళు మేము, నేను బోర్బండి ప్రెసిడెంట్, మా వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా ప్రతి ఒక్కటి ఈ పొద్దు మన మంత్రాలయం ఫస్ట్ రోజు ప్రసాదం పెట్టినాడు, రెండో రోజు వచ్చి పెద్ద మారప్ప పెట్టినాడు, ఈ పొద్దు మూడో రోజు వచ్చి పాపన్న, నాలుగో రోజు వచ్చి రాజా పెడుతున్నాడు.
నాలుగో రోజు రాజా.
ఐదో రోజు అన్న కాదు అన్నదానం కాదు, అన్నదానం మహేష్ పెడుతున్నాడు పాపము. మాలో కూడా మహేష్ పాపం ఒంటి మంచి అయినా కలిసిపోయినాడు. ఈ పొద్దు దాదాపు అంటే 5,000 మందికి అన్నదానం చేస్తున్నాడు. అతనికి మన పేరు పేరున ధన్యవాదాలు మా అసోసియేషన్ వాళ్ళంతా. ఈ పొద్దు మేము ఇంకా లాస్ట్ లో ఒక మాట చెప్పదాల్సింది అనుకున్నా, గవర్నమెంట్ కి మా ప్రసాదాన్ని ఏడున్నాడో గానీ ఎమ్మెల్యే అయితేనేమి, ప్రభాకర్ చౌదరి అన్న అయితేనేమి మాకు ఒక మాట ఇచ్చినారు. మీ ఒడ్డోళ్ళు అంటే ఫస్ట్ ఒక డేంజర్ పొజిషన్ లో పనిచేస్తారు కాబట్టి గవర్నమెంట్ తో మేము కొట్లాడైనా మీకు సబ్సిడీ ఇప్పిస్తాం పనులకు అన్నారు. మా ఇంకో మాట చెప్పినారు, మీరు డేంజర్ పని కాబట్టి ఎవరైనా మనిషి చనిపోని 10 లక్షలు ఇప్పిస్తామన్నారు. అది అనేది మాకు చేయాలని గవర్నమెంట్ కి ఈ మీడియా ద్వారా కూడా తెలియజెప్తున్నామని పేరు పేరున నమస్కారము మా ఒడ్డోళ్ళకి.
మీ పేరు?
మారెప్ప.